నేను ఒక నాకు ఒక చిన్న వ్యాపారం ఉంది అందులో ఒక యాభై మంది నాకు ఎంప్లాయీస్ ఉన్నారు నా ఎంప్లాయీస్ లో ఓన్లీ క్రైస్తవులు ఉంటారా నో హిందువులు ఉన్నారు బౌద్ధులు ఉన్నారు ముస్లిములు ఉన్నారు ఏ మతం చంద్రోడు చంద్రోళ్ళు ఉన్నారు మూగుళ్ళు చెవిటోళ్ళు కూడా ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళకి పెద్దగా రిలీజియన్ పట్ల పట్ల ఇది ఉండదు వాళ్ళ కమ్యూనిటీనే వేరు నేను దీపావళి వస్తాయి దీపావళి వస్తే నాకేం సంబంధం అనను ఐఎమ్ దేర్ లీడర్ నేను నా నా దగ్గర వస్తారు సార్ మా పండుగ సార్ అంట నా వాట్సాప్ లో హ్యాపీ దివాలి హ్యాపీ దివాలి అని పెడతారు అందరు పెట్టారు పెట్టినప్పుడు అందరిది అయిపోయిన తర్వాత ఆఖరులో నేను ఒక చిన్న రైట్ రాస్తాను ద లైట్ వెలుగు అంటే ఇటువంటి వెలుగు నేను వెలుగు అనగానే ఏసులో గురించి రాతాను కదా తెలియదేముంది మీకు ఆయన పేరు తీయకపోయినా ఆయన గురించే రాస్తాను ఆయన గురించి రాసి దేవుడు అన్న పదం చాలా స్పష్టంగా వాడతాను గాడ్ ఈస్ ట్రూ లైట్ ఆయన నిజమైన వెలుగు మీ జీవితాలలో అటువంటి వెలుగులు మరిన్ని రావాలని మీకు నేను మీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను చెప్తా ఆయనతో ఏకీపించట్లేదు కానీ సంతోషంలో కూడా ఉన్నాను